కొందరి జీవితాలు, కొందరి ముఖాలు వాడిపోవడానికి కారణాలు ఏంటంటే దేవుని వాక్యమందు ఆనందించకపోవడం. కాబట్టి దేవుని వాక్యం చెప్పబడుతున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు
ప్రభువు నామానికి స్తోత్రం. అందరూ అందాము ఒకసారి, అందరూ చూడండి, మీ కుడి చేతిని మీ గుండె ఆధారం ఎవరూ లేరు అని కన్నీళ్లతో ఏడుస్తూ ఆయన పాడుతున్నాడండి, స్తుతిస్తున్నాడు. అది పెదాలతో వచ్చిన స్తుతి కాదండి, గుండె లోతు నుండి వచ్చిన స్తుతి. ఏడుస్తూ ఉంటే ఆయన ఆధారం.
సామెతల గ్రంథం 8వ అధ్యాయం 35వ వచనం,
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొంటాడు, యెహోవా కటాక్షము అతనికి, అతని మీదకి అతనికి కలుగుతుంది.
కలుగును.
చదవబడిన మాటలో నన్ను కనుగొనువాడు జీవమును కనుగొండి అన్న జ్ఞానం తెలుస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభులు అని కనుగొంటారో ఆయనే దేవుడని, సర్వలోక రక్ష.
సన్నిధిలో విజయం చూడాలని ఆశగా ఉన్నానయ్యా, రాజులకే మహారాజు కృప చూపే దేవుడవు నడిపించే నజరేయుడా కాపా.
నీ ప్రార్థన వింటున్నాడు. నీ మొర ఆయన చెవిలో చొచ్చుకోబోతుంది. నీ ప్రార్థన ఆకాశాన్ని అంటుతూ ఉంది.
ఆయన సముఖంలో నిలిచిన మనం.